కొంతమంది బడి పిల్లగాళ్ళు అప్పుడప్పుడు ఎగ్జామ్లల్లా క్వశ్చన్లకు బుక్కులున్న ఆన్సర్లు రాయమంటే వాళ్లకు నచ్చినట్టు కోతి కోతి ఆన్సర్లు రాస్తుంటారు. అట్లా ఇదివరకు కొంతమంది పిల్లలు పరీక్షలల్లో రాసిన జవాబులు బయటపడి అందరికీ నవ్వు తెప్పించినాయి కూడా. అయితే గా సిరిసిల్ల సర్కారు బల్లె నాలుగో తరగతి చదువుతున్న ఒక పిల్లగాడు రాసిన జవాబు చూసి ఆ బల్లె చదువు నేర్పిన వాళ్ళ కాడికెళ్ళి అందరు షాక్ అయ్యిర్రట. ఇంతకు ఆ ప్రశ్న ఏంది, ఆ పిల్లగాడు రాసిన జవాబేంది చూసేద్దాం పార్రి.
స్కూల్ పేరు పిల్లగాని ఫేసు చూపెడితే పద్ధతి కాదు కానీ పరీక్షలో ఆ పిల్లగాడు రాసిన గీ జవాబు అయితే చూపిస్తున్నాం. ఇగో ఫిల్ ఇన్ the blanks అని ఉంటాయి కదా, అదే ఖాళీలను పూరింపుమని తెలుగులో అంటారు చూడు. ఇక ఈ ఐదో ప్రశ్నలు ఉన్న రెండు ఖాళీలలో ఏం రాసిండో చూడు పిల్లగాడు. My mother doesn't like dash and dash అని ప్రశ్న వేస్తే grand father and grand mother అని నింపిండు పిల్లగాడు. అంటే మీ అమ్మకు నచ్చని ఏంటి ఏంటియో రాయి అని ప్రశ్నిస్తే మా నాయనమ్మ మా తాత అని కుండ బద్దలు కొట్టినట్టు రాసిండు ఆ పిల్లగాడు సల్లగుండా. పాపం పిల్లగానికి ఏమరక అట్లా కుల్లం కుల్ల రాయొద్దని జనరల్గా అడిగిండ్రేమో అని ఉన్న ముచ్చట బోలాగా కడుపులేం దాచుకోకుండా రాసి వచ్చినట్టుండు. ఇక ఈ జవాబులు దిద్దేటోళ్ళు చూసి షాక్ అయ్యి సోషల్ మీడియాలో షేర్ చేస్తే మస్తు వైరల్ అవుతుంది. రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలంలో ఓ సర్కారు బడి పిల్లగాలు రాసిన జవాబిది. నిన్నియాల అత్తమామలు కన్న తల్లిదండ్రులను కొడుకులు కోడలు ఎట్లా చూసుకుంటున్నారో ఆ పిల్లగాడు రాసిన జవాబు చూస్తే చెప్పకుండానే ఎరకైంది. ఇక ఇట్లా తయారైంది మన సమాజం. కానీ ఆ పిల్లగాని కన్నతల్లి ఇష్టాయిష్టాలు ఏంటియో కానీ నిజంగా అవన్నీ పక్కకు పెట్టి గ్రాండ్ ఫాదర్ గ్రాండ్ మదర్లు అంటే ఇష్టం లేదు మా అమ్మకు అని రాసిండంటే అత్తమామలను ఎంత చక్కగా చూసుకుంటుందో ఆ ఉత్తమ కోడలమ్మ అనుకుంటున్నారట సోషల్ మీడియాలో తిరుగుతున్న ఈ ఫోటో చూసిన వాళ్ళంతా.